ఈరోజు మనం Angara Chicken కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక చిన్న మసాలా చేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఎండుమిరపకాయలు, మిరియాలు, పట్ట, లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, సాజీరా వేసుకోవాలి. చికెన్లో కొంచెం పెరుగు, రుచికి సరిపడినంత సాల్ట్, వేయించుకున్న మసాలాలను మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలను వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలను బాగా కలుపుకోవాలి. మసాలాలను ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 గంటలు నూనె వేసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, ఎర్రగడ్డలు వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ పసుపు బాగా కలుపుకోవాలి. టమోటా పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకొని గెంటితో కలుపుకుంటూ మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. గెంటితో కలుపుకొని మళ్ళీ 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కొంచెం నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించాలి. చికెన్లో గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకున్న బొగ్గు పెట్టుకోవాలి. మూత పెట్టుకొని పొగ పోయినాక మూత తీయాలి. గిన్నెని తీసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Angara chicken కర్రీ రెడీ.